నమస్తే సదావత్సలే మాతృభూమి. భారతదేశానికి ముఖ్యంగా ఉన్నటువంటి చొరబాటు సమస్య ఏదైతే ఉందో, అంటే రోహింగ్యా ముసల్మాన్లు కానీ ఇతరులు కానీ బంగ్లాదేశ్ ముస్లింలు కానీ వచ్చేటువంటి ఈ భారతదేశంలో చొరబాటు సమస్యకు బ్రిటన్ సమాధానం చెబుతోంది. అంటే బ్రిటన్ ఒక దారి చూపిస్తుంది. బ్రిటన్కు సంబంధించినటువంటి అక్కడి ప్రధాని ఋషి సునాక్ ఈరోజు ఆ దేశంలో వస్తున్నటువంటి ముస్లిం చొరబాటుదారులు ఎవరైతే ఆఫ్ఘనిస్తాను, ఇరాన్, ఇరాక్, సిరియా ఇటువంటి దేశాల నుంచి వచ్చేటువంటి ముస్లిం చొరబాటుదారులకి అతను ఈరోజు రువాండాకు వాళ్ళని పంపించడం జరుగుతుంది, అక్రమ చొరబాటుదారులను. ఈ విషయం పైన మనం ఈరోజు చర్చిద్దాం. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. మిత్రులారా, ఋషి సునాక్ ఏం చెప్పాడంటే, అక్రమ చొరబాటుదారులు అయితే ఎవరైతే ఈ అసైలం సీకర్స్ అంటారనమాట, అంటే వాళ్ళ పౌరసత్వాన్ని అక్రమంగా చొరబాటు వచ్చి తర్వాత వాళ్ళు తీసుకోవాలని చూస్తారు. వాళ్ళందరికీ ఆయన ఇచ్చినటువంటి ఏమంటే ఒక బీభత్సమైనటువంటి ఝలక్ అంటారనమాట. No ifs, no buts, these flights are going to Rwanda and most importantly once processing is complete we will physically remove people. చట్టబద్ధంగా మనుషుల్ని అంటే భౌతికంగా అక్కడి నుంచి తొలగిస్తాము, ఎక్కడికి రువాండా అనే ఆఫ్రికా దేశానికి వీళ్ళందరినీ పంపించేస్తామని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఒక దేశంలో ఉన్నటువంటి చొరబాటుదారుల సమస్యను పూర్తిగా రూపుమాపడానికి తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం. ఈరోజు ఇంగ్లాండ్ ఏదైతే ఇంగ్లాండ్ అనేటువంటి దేశము స్వేచ్ఛ స్వతంత్రమైనటువంటి ఉద్దేశంతో ఇతరులను ఆహ్వానించి ఈరోజు ఆ దేశము అత్యంత తీవ్రమైనటువంటి ఒత్తిడిలో కూరుకుపోతుంది. ఇటువంటి సమయంలో భారతదేశ వారసత్వం, ముఖ్యంగా హిందూ వారసత్వం అంటే ఋషి సునాక్ ఒక అద్భుతమైనటువంటి ఫార్ములాను తీసుకురావడం జరిగింది. ఇది ఈయనే కాకుండా బోరిస్ జాన్సన్ అటువంటి ఇంతకు ముందు ప్రధాని కూడా దాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ భారతదే భారతదేశంలో ఉండేటువంటి సమస్య ఏదైతే రోహింగ్యా ముస్లిమాన్ల సమస్యకు ఈరోజు ఇంగ్లాండ్లో సమాధానం కనబడుతుంది. కాబట్టి భారతదేశ నాయకులు కూడా ఇటువంటి యోజన చేయాలి. ఇటువంటి యోజన చేసి ఇక్కడ ఉన్నటువంటి కాంతసీకులు భారతదేశ చొరబాటుదారులను కూడా తరిమివేయాల్సిన అవసరం అని తెలియజేస్తున్నా. ఇక ఈ రువాండా కా యూకే రువాండా ప్లాన్ గురించి మనం తెలుసుకుందాం మిత్రులారా. దీన్ని ఇంతకుముందు నేను చెప్పాను, బోరిస్ జాన్సన్ తీసుకురావడం జరిగింది. దాన్ని అంటే ప్రారంభంలో అతను తీసుకురావడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో దాన్ని ఇతను అనువర్తిస్తున్నాడు అనమాట. What is the U K plan to send asylum seekers to Rwanda and how many could go?
కాబట్టి ఈ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ ఇటువంటి ముస్లిం చొరబాటుదారులు ఆ దేశానికి వచ్చి ఆ దేశంలో వాళ్ళ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా షరియా కోర్టులు, షరియా సంస్థలు వాటి యొక్క వాటి ప్రదేశాలు ఆక్రమితం చేస్తున్నటువంటి సమయంలో వీళ్ళు ఇక్కడ అద్భుతమైన నిర్ణయం తీసుకోండి. ఇక్కడ ఆడ కూడా ఇటు వ్యతిరేక శక్తులు ఉంటారు, వాళ్ళందరూ కోర్టులకు పోవడం జరిగింది. అవన్నీ కూడా బయటపడి ఈరోజు Eastern Central African country Rwanda వాళ్ళతో ఒక అనుబంధం ఏర్పాటు చేసుకుంది. ఎవరైతే చొరబాటుదారులు వచ్చారో వాళ్ళందరినీ తీసుకొని పోయి అక్కడ వదిలివేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన రువాండా వాళ్ళకు వీళ్ళు యాభై రెండు వేల మందిని according to B B C Home illegal correspondent Dominic Casey legal correspondent, there are currently fifty two thousand people who could be considered అంట. ఇంతమందిని తీసుకుపోవడం జరిగింది. దాంతో వాళ్ళకి వచ్చినటువంటి ఈ రువాండాకి ఏమంటే వాళ్ళు లక్షలాది కోట్లాది డబ్బు. The U K government had paid dollars of two hundred and forty millions Rwanda by the end of twenty twenty three. ఈ డబ్బు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అందుతో ఆ దేశం అభివృద్ధి చెందేదానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా తన్ని తరిమేస్తున్నాడు ఎవరు, ఈ యూకేకి వచ్చినటువంటి ముస్లిం వ్యక్తులు ఎవరైతే ముస్లిం చొరబాటుదారులు. నేను ఊరికే చెప్పటం లేదు, నేను మీకు ఇది కూడా పెడతానండి screen shots. House of Commons library నుంచి తీసినటువంటి ఒక సశాస్త్రీయమైనటువంటి హౌస్ ఆఫ్ కామన్స్ దాని నుంచి అసైలం స్టాటిస్టిక్స్ చెప్తున్నాను. అది ఎప్పుడుది, ఇరవై నాలుగు సున్నా ఒకటి మార్చి ఇరవై నాలుగు లేటెస్ట్ స్టాటిస్టిక్స్. దాంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే nationality of asylum seekers and refugees, ఎవరైతే చొరబాటుదారులు వాళ్ళు కానీ వాళ్ళు ఉండరు refugees. In twenty twenty three most common origin region of asylum seekers was Asia and the most common single nation was Afghanistan. Okay, in previously recent years the Middle East was the most common origin with Syria and Iran Iranian the most common nations. కాబట్టి ఈ ముసల్మాన్ దేశాల నుంచి ఎక్కువగా చొరబాటుదారులు అమెరికా అదే బ్రిటన్కి వచ్చి అక్కడ వాళ్ళు పౌరసత్వాన్ని అక్రమంగా స్వీకరించేటువంటి పని చేస్తున్నారు. దానికి వాళ్ళు కనుగొన్నటువంటి ఒక అద్భుతమైన పరిష్కారం ఏమంటే వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆఫ్రికా దేశంలో వదిలేస్తారు. అక్కడ వీళ్ళు బతకాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కావాల్సిన ఏర్పాట్లు కొంత చేయడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులకు అనుకూలంగా రావడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు బ్రిటన్ నుంచి మళ్ళీ పారిపోయి ఐర్లాండ్ పోయేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఐర్లాండ్ వాళ్ళు మా పైన ఒత్తిడి పెరుగుతుందని చెప్పడం, వాళ్ళు ఇంకొక దేశానికి తరిమే వాళ్ళు వీళ్ళు లేదా ఇవి అడ్డుకునేదానికి ఇది మంచి ఫార్ములా. కానీ భారతదేశంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఇటువంటి ఒక ఫార్ములాను కనుక్కొని ఈ దేశంలో ఉండే కాంతసీకులందరినీ తీసుకెళ్ళి, రోహింగ్యా కాంతసీకులు చొరబాటుదారులు అందరినీ తీసుకెళ్ళి ఎక్కడో వదిలేయాల్సిన అవసరం తెలియజేస్తున్న. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.